M NEWS కి స్వాగతం. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను పిఠాపురంలోని విష్ణు ఆలయాల్లో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పిఠాపురం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో మూడు రోజుల పాటు జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారికి పంచామృత అభిషేకాలు, సహస్రనామార్చన, పుష్పార్చన తదితర పూజా కార్యక్రమాలను ఆలయ ప్రధానార్చకులు పెద్దింటి విజయ జనార్దనాచార్యులు నిర్వహించారు. సాయంత్రం కూడా విశేష పూజలు జరిపి స్వామివారికి ప్రీతిపాత్రమైన తొమ్మిది రకాల పదార్థాలతో ప్రసాద నివేదన చేయడం జరుగుతుందని, గురువారం రాత్రి ఆలయం వద్ద ఉట్ల సంబరం నిర్వహించడం జరుగుతుందని భక్తులు పాల్గొని తరించాలని ప్రధాన అర్చకులు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు వైఖానస శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా, వైష్ణవ శ్రీకృష్ణాష్టమి జన్మ సందర్భంగా ఈరోజు స్వామివారికి పిఠాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారికి విశేషంగా పంచామృత స్నానం నిర్వహించి అనంతరం స్వామివారికి విశేష పుష్పాలతో అలంకరించి సహస్రనామార్చన, తీర్థప్రసాద వితరణ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కృష్ణాష్టమి మహోత్సవ కార్యక్రమాలు ఈ ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు వైఖానస ఆగమోక్తంగా నిర్వహించుకోవడం జరుగుతాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాత్రి ఈరోజు సాయంత్రం కూడా స్వామివారికి విశేష పుష్పార్చన, తొమ్మిది రకాలతో స్వామివారికి విశేష ప్రసాద నివేదన కూడా నిర్వహించుకోవడం జరుగుతాయి. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం స్వామివారికి మాస కళ్యాణం ఉదయం తొమ్మిది గంటలకి ఇరవై తొమ్మిదో తారీఖు గురువారం ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించుకోవడం జరుగుతుంది. అనంతరం అదే రోజు రాత్రి అంటే ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి ఏడు గంటలకు ఉట్ల సంబరం, అనంతరం గరుడ వాహనంపై స్వామివారి గ్రామోత్సవం నిర్వహించుకోవడం జరుగుతాయి. అదేవిధంగా మన పిఠాపురం శాసనసభ్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ దేవాలయాలన్నింటినీ కూడా టెంపుల్ సెక్యూరిటీ సిటీగా నిర్వ నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా ఈ దేవాలయ అభివృద్ధిలో భాగంగా ఈ నిర్మాణం ఆగిపోయింది, వేణుగోపాల స్వామి ఆలయ నిర్మాణం ఆగిపోయింది. త్వరితంగా ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయమని చెప్పేసి మన స్థానిక మన జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారిని, అలాగే కూటమి సభ్యులందరినీ కూడా వేడుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మీరందరూ సహాయ సహకారాలతోటి ఈ కళ్యాణ మండపం కూడా పూర్తి చేయమని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ స్వామివారికి వార్షిక కృష్ణాష్టమి మహోత్సవాలు కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.